Hi friends, welcome to our channel A J S Official. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక పాటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా వికలాంగుల గురించి ఒక పాట పాడదాం అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరైతే మా వికలాంగుల ప్రేమ మీదనో దయ దయతోనో ఎట్లనో మీకు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మా పాటలు వినే ముందు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఓకేనా? పాట పాడుతున్నాను, వినండి. ఆహా ఎంతటి శుభదినము అందులకందరికీ నాడు, తెలియని విద్యా కలలన్నీ తెలసిన అందులకీనాడు. ఆహా ఎంతటి శుభదినము అందులకందరికీ నాడు, తెలియని విద్యా కలలన్నీ తెలసిన అందులకీనాడు. తొలిగెను చీకటి తెరలన్నీ, తొలిగెను చీకటి తెరలన్నీ, వెలగినదొక ఆరని జ్యోతి. ఆహా ఎంతటి శుభదినము అందులకందరికీ నాడు, తెలియని విద్యా కలలన్నీ తెలసిన అందులకీనాడు. తొలిగెను చీకటి తెరలన్నీ, వెలగినదొకారని జ్యోతి. తొలిగెను చీకటి తెరలన్నీ, వెలగినదొకారని జ్యోతి. మలమల మాడిన జీవితముల్ కలకలలాడిన వీనాడు. మలమల మాడిన జీవితముల్ కలకలలాడిన వీనాడు. ఆహా ఎంతటి శుభదినము అందులకందరికీ నాడు, తెలియని విద్యా కలలన్నీ తెలసిన అందులకీనాడు. ఓకే ఫ్రెండ్స్, నా దాంట్లో ఒక టాలెంట్ ఉందని చెప్పిన కదా, ఈ పాటను నేను ఏ పాట అయినా రివర్స్లో పాడతా. ఈ పాటను రివర్స్లో పాడితే ఎట్లుంటుందో వినిపిస్తా, ఓకేనా? ఆహాటింత ఏ బషుమునది, ఆహాటింత ఏ బషుమునది, లందు హకిరదైడూనాయి, నుగెలెతొటీక చిరత నీలా, నుగెలతొటీక చిరత నీలా, దిలగిన కహు నీరహ ద్విజో, లమలమ నాడి అముతవాజీ, లకలక వీడిన డూనాయి. ఆహాటింత ఏ బషుమునది, లందుహ కిరిదయిడూనాయి, నసిలితరిద్య విలక నీలా, నలసివలందు హడీనాయి. Thank you friends. నేను చేసే చిన్ని ప్రయత్నాలు విని ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Like, subscribe.
Thank you, thank you. నేను నమస్కరించి అడుగుతున్నాను, please subscribe my channel.
Like, subscribe. Like, subscribe.